Hi guys, welcome to my channel Ashwini vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ డైలాగ్ విని విని బోరు కొడుతుంది కదా మీకు, నాకైతే అలవాటు అయిపోయింది అనుకోండి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము చిన్న ఫంక్షన్కి వెళ్తున్నాము. అంటే మా సార్ వాళ్ళ రిలేషన్ వాళ్ళది. సో వాళ్ళ పాపది చెవులు కుట్టిస్తున్నారంట, అందుకే మా ఫ్యామిలీ అంతా వెళ్తున్నాం అనమాట. పిల్లల్ని ముందే రెడీ చేస్తే నేను శారీ కట్టుకొని రెడీ అయ్యేసరికి వాళ్ళ డ్రెస్కి ఏదో ఒక మర కట్టించుకుంటారు. తీర పోయే ముందు నాకు చాలా కోపం వస్తుంది. అందుకని చెప్పేసి వాళ్ళకి స్నానం చేసి డైలీ వేర్ టీ షర్ట్స్ అయితే వేశాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు నేను శారీ కట్టుకొని రెడీ అయ్యాక మా పిల్లలకైతే కొత్త డ్రెస్ వేసి రెడీ చేస్తాను. శారీ చూపిస్తా. సో ఇదే అన్నమాట శారీ. ఎలా ఉంది? నేను ఈ శారీ కట్టుకున్నాక చూపిస్తాను శారీ ఏ విధంగా ఉందనేది నాకు కామెంట్ చేయండి, ఓకేనా గాయస్? సో ఇప్పుడు నేను శారీ కట్టుకుంటాను. సో గాయస్, శారీ అయితే కట్టుకున్నాను, ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. నా నాకు సెట్ కాలేదు కదా, సో మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి. ఇంకా రెడీ కావాలి, కమ్మలు పెట్టుకోవాలి. సో దీని మీదకి గోల్డ్ బుట్ట బాగుంటుందా, ఈ శారీ మీదకి సిల్వర్ బుట్ట బాగుంటుందా కామెంట్ చేయండి. నేనైతే ఇది యాష్ కలర్లో లైట్ కలర్లో ఉంది కదా, సో సిల్వర్ బుట్ట అయితే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకా బ్యాంగిల్స్ వేసుకోవాలి. ఓవరాల్ రెడీ అయ్యాక చూపిస్తాను. ఓవరాల్ లుక్ చూసి భయపడిపోకండి, ఏదో అలా జోక్ చేసా లేదండి. చాలా అంటే చాలా సింపుల్గా రెడీ అయ్యాను. మ్యాచింగ్ బ్యాంగిల్ లేదు, ఏదో ఒకటని మేనేజ్ చేశాను. సో ఇక్కడ సిల్వర్ బుట్టాలు అండ్ దానికి లాకెట్ ఇలా మ్యాచింగ్ ఉండేలా వేసుకున్నాను అనమాట. సో నా ఈ సింపుల్ లుక్ ఏ విధంగా ఉందో చెప్పండి. ఇంకా పిల్లల్ని రెడీ చేయాలి ఇక్కడ. సో వాళ్ళకి కూడా టీ షర్ట్స్ వేస్తున్నాను. పిల్లలకి కూడా చాలా సింపుల్ టీ షర్ట్స్ వేస్తున్నాను, ఎందుకంటే సమ్మర్ కదా, ఎండలు మాత్రం బీభత్సంగా కొట్టట్లేదు. మళ్ళీ వాళ్ళు చీదర చేసుకుంటూ ఏడుస్తూ ఉంటారు ఫంక్షన్ దగ్గర. అందుకోసమే ఇలా కంఫర్ట్గా ఉండే టీ షర్ట్స్ అయితే వేస్తాను. సో లాస్ట్లో ఇలా పిల్లలకి లైట్గా తిలకం బొట్టు పెట్టాను అనమాట. అదైతే ఇలా కారదు, ఎటు ఉండదు. సో డ్రై అయితే చాలు, అలాగే ఉండిపోతుంది అనమాట. మళ్ళీ మనం ఫేస్ వాష్ చేసేంతవరకు. నేను మా పిల్లలు రెడీ అయి ఉందామన్నమాట. ఏంటో తెలియదు కానీ నాకు హెయిర్ స్టైల్స్ ఏవి రావు, వచ్చిందల్లా ఒకటే, అదేనండి పఫ్. మళ్ళీ నేను ఏ స్టైల్ వేసుకున్నా కూడా నా ఫేస్కి సెట్ అవ్వదు అనమాట. ఒక పఫ్ మాత్రమే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. మేము రెడీ అయి ఉన్నాము, మా బావ కోసమే చూస్తున్నాము. తనేమో ఫీల్డ్కి వెళ్ళాను, లెవెన్ థర్టీ వరకు వస్తాను, మీరు రెడీ అయి ఉండండి అని చెప్పాడు. మేము హాఫ్ అన్ అవర్ ముందే కూర్చున్నాం అనమాట రెడీ అయ్యి, ఆయన కోసమే చూస్తున్నాం. మా చిన్నోడు చూడండి ఏం చేస్తున్నాడో. పోదామా? డాడీ రావద్దా? డాడీ వచ్చినాక పోదాం. డాడీ రెడీ కావద్దా? డాడీ డ్యూటీ పోయిండు. ఇప్పుడే పోదామా? డాడీ రావంగానే పోదాం. డాడీ వస్తాడంట. పోతావా? డాడీ వస్తాడంట తల్లి. మనం చాకీ కొనుక్కుందామా? వద్దా? పోతావా? పో మరి, పో పో, నొక్కని పో.
డాడీ వచ్చినాక పోదాం. డాడీ వస్తాడు చూసిరాపా అక్కడ. డాడీ వచ్చినాక పోదాం, సరేనా?
అటు ఇటు చేసి మా చిన్నోడిని అయితే కూల్ చేశాను. ఇప్పుడే మా బావ కూడా వచ్చాడనమాట. తను ఫ్రెష్ అప్ అయితే ఇంకా వెళ్ళడమే. మా పిల్లలు రెడీ అయితే అస్సలు ఆగరనమాట, వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి మారం చేస్తారు. సో పిల్లలకి ఇలా టీవీలో కనెక్ట్ చేసి కార్టూన్ వీడియోస్ పెట్టాను. ఇంకా మా బావ ఫ్రెష్ అప్ అయితే మేమందరం కలిసి బయలుదేరడమే అన్నమాట. టీవీలో పిల్లలకి కార్టూన్ వీడియోస్ పెట్టినా కూడా ఏంటి మమ్మీ టీవీ పెడుతున్నాం, మనం ఫంక్షన్కి వెళ్దాం దా అని చెప్పేసి అంటూనే ఉన్నారు. సో మా ఆయన కూడా రెడీ అయ్యాడనమాట. ఇంకా మేము బయలుదేరడమే. రూమ్కి ఇంకా లాక్ వేసి బయలుదేరుతున్నాం ఇక్కడ. సో సో చూసేయండి. ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చాము. చుట్టాలు కూడా కొందరు కొందరు వస్తూ ఉన్నారు. సో తను మా ఆడపడుచు అండ్ తనేమో మా అత్తయ్య అన్నమాట. అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లె. అండ్ మా ఆయన కూడా అలా సైడ్కి కూర్చున్నాడు, అంటే వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు అనమాట. సో ఎక్కడికి వచ్చినా పిల్లల హడావిడి మాత్రం మామూలుగా ఉండదు. నేను చెప్పాను కదా చెవులు కుట్టించుడు ఫంక్షన్ అని చెప్పేసి, వాళ్ళకి దేవుని మొక్కు ఉందంట, యాక్స అనే దేవుడు. ఈ దేవుడు మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. వాళ్ళ చేను దగ్గర ఈ దేవుడు ఉన్నాడు అనమాట. సో దానికి సంబంధించి వాళ్ళు పూజలు అయితే చేసుకుంటున్నారు. సో కొంతమంది మేము దేవుని దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో చాలామంది అంటే ఇంటి దగ్గరే ఉన్నారు. సో ఇంటి దగ్గర నుంచి చేను దాకా నడుచుకుంటూ వచ్చాము. సో దానికి సంబంధించిన పూజ అయిపోయాక మళ్ళీ మేము చేను దగ్గర నుంచి ఫంక్షన్ దగ్గర ఇంటికైతే వెళ్తున్నాము.
ఈ
పాపకి చెవులు కుట్టించింది. అంటే నాకు కోడలు వరుస అవుతుందన్నమాట. అంటే మా ఆయన ఉన్నాడు కదా, మా ఆయన వాళ్ళ మేనబామ్మర్ది కూతురు అనమాట. సో మాకు కోడలు వరుస కదా. సో నాతో మాట్లాడు అని ఎంత అన్నా కూడా మాట్లాడట్లేదు. నా వైపు చూస్తుంది, మళ్ళీ తల కిందికేస్తుంది.
ఫంక్షన్
ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ అందరూ ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి, అంటే చెమ్ ఎండాకాలం కదా పిచ్చి చెమట, అందుకోసమే మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి స్టేజ్ ఎక్కి సో ముందుగా ఇక్కడ కేక్ కట్ చేశారనమాట. కట్ చేశాక అంటే కొందరు బట్టలు ఇంకా పెట్టేవాళ్ళు, గోల్డ్ పెట్టేవాళ్ళు, డబ్బులు పెట్టేవాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళు పెడుతూ ఫొటోస్ అయితే దిగుతారనమాట. మా చిన్నోడు వాళ్ళు కేక్ కట్ చేస్తుంటే కేక్ను చూసి నాకు కావాలి అని చెప్పేసి చాలా ఏడ్చాడు. మళ్ళీ కొంచెం దూరం తీసుకొని పోయాను అనమాట, ఊకోమని చెప్పేసి. సో లాస్ట్లో ఫంక్షన్ కంప్లీట్ అయ్యాక మేము కూడా ఫ్యామిలీ ఫోటో దిగి ఫుడ్ అయితే తినేసాం. సో కొన్ని అనుకోని కారణాల వల్ల అక్కడే స్టే చేయాల్సి వచ్చింది. సో నేనేమో మా ఆయన వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పడుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఫంక్షన్ జరిగింది ఎవరిదంటే ఆ అమ్మ వాళ్ళ పెద్ద కొడుకు ఉంటాడు కదా, సో వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకుది అనమాట. అంటే ఆ అమ్మకి మనవడు అవుతాడు అనమాట. ఆ మనవడి వల్ల పాపది చెవులు కుట్టించుడు ఫంక్షన్. సో ఈ ఒక్క రూమ్లో అమ్మకి సంబంధించింది అన్నీ ఆమె చూసుకుంటుంది అనమాట.
సో.
ఫుడ్, గ్యాస్, వాటర్, ఎనీథింగ్ ఆమెది ఆమెకే సపరేట్. అంటే తను ఎవరి మీద ఆధారపడదన్నట్టు అన్నీ కూడా తనే చేసుకుంటుంది. అంతకు ఇబ్బంది అయితే మాత్రం సో వాళ్ళ కూతుళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తుంది అనమాట. అంటే మా అత్తమ్మ వాళ్ళ ఇళ్ళకి అనమాట.
ఏంటో
తెలియదు కానీ నాకు ఫైవ్ ఫోర్ థర్టీ ఆ టైం అయిందంటే చాలు వెంటనే నాకు మెలకు వస్తుంది అనమాట ఆటోమేటిక్గా. సో వాళ్ళు లేవకముందే నేను ఇంట్లో పనులన్నీ చేశాను. మా కోసం అక్కడ అమ్మ పాల ప్యాకెట్ తీసుకొస్తుంది అనమాట. సో టీ తాగి మళ్ళీ ఫంక్షన్ జరిగిన ఆ పెదనాన్న ఉంది కదా, అంటే అమ్మ వాళ్ళ కొడుకు, మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించి వెళ్తున్నామని చెప్పేసి మా రూమ్కి అయితే రిటర్న్ అవుతున్నాము.
ఈ వీడియో ఇంతే.
ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి. See you next video guys. Bye bye.